రైతులు అధైర్యపడవద్దు, అండగా ఉన్న ఎన్నికల కోడ్ కారణంగా అధికారులతో సమావేశం పెట్టలేకపోతున్నా కల్లాల్లో రైతులు ఇబ్బందులు పడవద్దంటూ ఎప్పటికప్పుడు కలెక్టర్ మరియు అధికారులతోటి మాట్లాడుతున్నా. వేరే జిల్లాల రైస్ మిల్లులకు నలభై వేల మెట్రిక్ టన్నులకు kamareddy వడ్లు ఐదు రోజుల్లోనే వడ్లు అన్ని కూడా అమ్ముడుపోయేలా చర్యలు తీసుకుంటున్నాం. kamareddy శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి అన్నారు. kamareddy నియోజకవర్గం పరిధిలోని యాసంగి వడ్ల కొనుగోలు కేంద్రాల్లోని సమస్యల విషయమై kamareddy శాసనసభ్యులు కాటిపల్లి వెంకటరమణారెడ్డి స్పందించడం జరిగింది. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ వడ్ల కొనుగోలు కేంద్రాల్లో గత పది రోజులుగా రైతులు తీవ్ర ఇబ్బందులు ఎదుర్కొంటున్న నేపథ్యంలో రైస్ మిల్లర్లంతా సొసైటీ డైరెక్టర్లు, తహసీల్దారు, డిప్యూటీ తహసీల్దారు, కొనుగోలు ఏజెన్సీలతో సమావేశం ఏర్పాటు చేయడానికి ఎన్నికల కోడ్ దృష్ట్యా అనుమతి ఇవ్వాలని కలెక్టర్కి లెటర్ ఇవ్వడం జరిగిందని, కలెక్టర్ కూడా ఎలక్షన్ కమిషన్కి లెటర్ రాయడం జరిగిందని తెలిపారు. అయితే ప్రస్తుతం ఇబ్బంది అవుతున్నటువంటి దృష్ట్యా వేరే జిల్లాల రైస్ మిల్లర్లతోటి మాట్లాడి నలభై వేల మెట్రిక్ టన్నులు వడ్లు తరలించేందుకు అనుమతి లభించిందని, జిల్లాలోని మిగతా రైస్ మిల్లులకు కూడా రైతులకు ఇబ్బందులు రాకుండా ఐదు రోజుల్లోనే వడ్లు ఖాళీ అయ్యేలా చర్యలు తీసుకుంటామని అన్నారు. రైతులు అధైర్యపడొద్దని, అండగా తానున్నానని భరోసా ఇచ్చారు.
కమిషన్ పర్మిషన్ తీసుకోండి. ఎఫ్సిఐ వాళ్ళతోని, సివిల్ సప్లైస్ వాళ్ళతోని, రెవెన్యూ డిపార్ట్మెంటు, డిప్యూటీ తహసీల్దార్లు, తహసీల్దార్లు, ఆర్డీఓ, హాకా వాళ్ళు, అట్లాగే మార్క్ఫెడ్ వాళ్ళు, అట్లాగే ప్యాక్స్ సెంటర్ అంటే సొసైటీ సెంటర్ వాళ్ళు, డ్వాక్రా కొనుగోలు సెంటర్లు, అలాగే హెచ్ఎన్టీ కాంట్రాక్టర్లు, లేబర్ కాంట్రాక్టర్స్, వ్యాగన్లకు ఎక్కి ఎక్కించే వరకు టోటల్ ఎంతమంది ఉండాలా, వేర్ హౌస్ గోడౌన్ల నుంచి స్పేస్ ఉన్నది లేదు, ఈ వడ్లను తీసుకెళ్లి ఎక్కడ పెట్టాలని రైస్ మిల్ వాళ్ళు మాట్లాడుతున్నారు. ప్రభుత్వం వారు తీసుకోవాల్సినటువంటి ప్యాడీని ప్రభుత్వం తీసుకోవట్లేదు అనేది వాళ్ళ వాదన. మీ కలెక్టర్ గారితో మాట్లాడడం జరిగింది, వాళ్ళకు జాయింట్ కలెక్టర్ చంద్రమోహన్ గారితో కూడా మాట్లాడడం జరిగింది. ఎట్టి పరిస్థితుల్లో వారం రోజుల లోపల మీరు తీసేయాలని ఆ రోజే చెప్పాం, నాలుగు రోజులు అయిపోయింది, మీరు ఏం చేస్తున్నారని కూడా అడగడం జరిగింది. ఇక్కడ అధికారులను కోరుకునేది, రైతులను కోరుకునేది ఏంటంటే ఎటొచ్చి నష్టపోయేది రైతులే తప్ప ఇంకెవరు కాదు. రాజకీయంగా మేము బాగుంటాం, అధికారులు మీరు నెలకు జీతాలు వస్తాయి మీరు కూడా బాగుంటారు, కానీ రైతులు ఇబ్బంది పడే పరిస్థితి వచ్చింది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో ఈ నాలుగు నుంచి ఐదు రోజుల లోపల మీరు మొత్తం వడ్లు లేపాలనేది నేను అధికారులను కోరుకుంటున్నాను. అలాగే ఎలక్షన్ కమిషన్కు పర్మిషన్ కోసము పెట్టండి అని చెప్పి నేను కలెక్టర్ గారికి మొన్న పదిహేనవ తారీఖు నాడు లెటర్ ఇవ్వడం జరిగింది. నిన్న ఎలక్షన్ కమిషన్కు కలెక్టర్ గారు కూడా పర్మిషన్ కోసం రాయడం జరిగింది. ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే ఈ ఏడో తారీఖు దాకా కోడ్ ఉంది కాబట్టి ఎలక్షన్ కమిషన్ పర్మిషన్ ఇస్తే నేను ఇప్పుడు నేను చెప్పినటువంటి మార్క్ఫెడ్ కానీ, సొసైటీ చైర్మన్, సొసైటీ సెంటర్లు కానీ, అట్లాగే డ్వాక్రా కొనుగోలు సెంటర్లు కానీ, డిప్యూటీ తహసీల్దార్లు, తహసీల్దార్లు, ఆర్డీఓ గారు, జాయింట్ కలెక్టర్ గారు, కలెక్టర్ గారు, ఎఫ్సిఐ గోడౌన్ మేనేజర్లు, ఎఫ్సిఐ డిఎం గారు, సివిల్ సప్లై సప్లైస్ డిఎం గారు, రిట అట్లాగే టెక్నికల్ అసిస్టెంట్లు, హెచ్ఎన్టీ కాంట్రాక్టర్లు అందరూ కూడా చేయగలుగుతారనేది నా ఆలోచన. అటువంటప్పుడు ఈ మీటింగ్ పెట్టాలంటే ఇన్ని డిపార్ట్మెంట్లు కలిసి మీటింగ్ పెట్టాలి. ఒక్క వడ్లు ఎత్తాలంటే ఇన్ని కావాలి. వీళ్ళందరితోని మీటింగ్ పెట్టమని చెప్పి కలెక్టర్ గారికి లెటర్ పెట్టడము, కలెక్టర్ గారు కమిషనర్ ఎలక్షన్ కమిషన్కు పర్మిషన్ పెట్టడం కూడా జరిగింది. విధి వక్రీకరించి ఇబ్బందులు పాలవుతున్నారు. మీ బాధ నాకు అర్థమవుతుంది. నేను దాంట్లో బాధపడుతున్నా అని చెప్పుకున్నంత మాత్రాన మీకు న్యాయం జరుగుతుందని నేను అనుకోవట్లేదు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో గౌరవ కలెక్టర్ గారు కలెక్టర్ గారు ఒక నలభై వేల మెట్రిక్ మెట్రిక్ టన్స్ని వేరే జిల్లాలకు పంపించడానికి కూడా లెటర్ పెట్టడం జరిగింది. దానికి అప్రూవల్ కూడా రావడం జరిగింది. నాకు తెలిసి రెండు మూడు రోజుల్లో వేరే జిల్లాలకు కూడా నలభై వేల మెట్రిక్ టన్నులు వెళ్ళిపోతుంది. ఇక్కడ ఉన్న రైస్ మిల్లులు కూడా ఇంచుమించుగా ఇంకొక నలభై వేల మెట్రిక్ టన్నులు తీసుకుంటే ఈ జిల్లా మొత్తం క్లియర్ అవుతుంది. ఒక్క kamareddy లోనే ఇంకా నలభై వేలు ఉంది, మనది తీసుకుంటారని అనుకుంటున్నాను. దయచేసి అందరూ అర్థం